ఊరు ఆనుకొని 7 ఎకరాల విస్తీర్ణం గల పొలం అమ్మకానికి వచ్చేస్తుందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పొదిలి దగ్గర ఈ ల్యాండ్ వస్తుందండి. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం 7 ఎకరాలు, ఒకటే బిట్టు. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదండి. Clear title, registration property. Soil విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదే విధంగా ప్రాపర్టీ ఉంటుందండి. తార్ రోడ్లో నుంచి కానీ ఊర్లో నుంచి కానీ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోని ల్యాండ్ ఉంటుందండి. దారికి ఎటువంటి ఇబ్బంది లేదు, సాయిల్కి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. అన్ని రకాల పంటలకు అనుకూలమైనటువంటి పొలం అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా 6 లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడండి. 7 ఎకరాల గల విస్తీర్ణం అండి. 6 లక్షలు ఒక ఎకరా రేట్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దండి. అన్ని రకాల పంటలకి అనుకూలమైనటువంటి పొలము, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. చింతాకంత సమస్య కూడా లేదు. జెన్యున్ ప్రాపర్టీ అండి. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో.